కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ విష్ణుమాయ. ముళ్ళపూడి వెంకటరమణ హాస్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. రచన మోచర్ల అనంత పద్మనాభరావు గారు. కథ మొదలు పెడదాం. గృహప్రవేశం రోజునే చెప్పాను, గృహశాంతి కోసం వాస్తుపూజ ఎలాగూ చెయ్యాలి. అలాగే గృహిణి మనశ్శాంతి కోసం పని మనిషి వాస్తుపూజ లాంటిదేదైనా అంటే అది కూడా కాస్త జరిపించి పుణ్యం కట్టుకోవయ్యా బాబూ అని. నా మాట నువ్వెప్పుడు విన్నావు కనుక ఇప్పటికి మూడు రోజులైంది పని మనిషి మానేసి. నా చావు నేను చేస్తున్నా, కానీ నీకు మాత్రం చీమ కుట్టినట్టయినా లేదు గయ్యమంది మహాలక్ష్మి. సింకు నిండా ఉన్న గిన్నెల్ని చూసి నేనున్నానుగా అని అభయమిచ్చినట్టు చెయ్యెత్తి ఓ వెర్రి నవ్వి నవ్వాడు విష్ణుమూర్తి. నవ్వకు, మండిపోతుంది. పాతింట్లో పని మనుషులు సరిగ్గా రాక చాలా ఇబ్బంది అయ్యింది. కొత్తింట్లోనైనా నా తలరాత మారుతుందేమోననుకున్నా. పని మనిషి సరిగ్గా రాకపోయినా వచ్చిన రోజు మాత్రం అదే మహాభాగ్యం అన్నట్టు దాన్నెంత మురిపెంగా చూసుకునేదాన్ని. అది రానప్పుడు నిన్ను తిట్టాను, కానీ దాన్ని పల్లెత్తు మాటనడం ఎప్పుడైనా చూసావా? ఎందుకనంటే నిన్నెన్ని తిట్టినా చచ్చినట్టు ఇంటికే వస్తావు. కానీ అదలా కాదు కదా, కొంచెం తేడా పాడా వస్తే పని వదిలేసి పక్కింటికి పోతుంది. ఆ పైన నా చావు నేను చావాల్సిందే. ఈ బాధ అంతా ఎందువల్లనో అప్పుడే నాకు అర్థమైంది. నీకు మాత్రం కొంచెమైనా అర్థం కాలేదు. అదే పని మనిషిని కూడా కాస్త అతి ముఖ్యమైన గ్రహంగా భావించి వాస్తు పూజ చేయించమని చెవినిల్లు కట్టుకుని పోరినా నువ్వు పెడచెవిన పెట్టావు. సో లక్షణమైన పని మనిషి దొరకక, దొరికిన పని మనిషి బిన్ని గుడ్డల నాలుగు కాలాలు ఉండక నెలకొకరు చొప్పున ఈ ఐదేళ్లలో షష్ఠి పూర్తయింది. అంటే అరవై మంది పని మనుషులు మారారు. పొద్దున్నే పిల్లలకి ఏదైనా చేసి బాక్సుల్లో పెట్టాలి. తర్వాత తమ కోసం టిఫిన్ వంట చేసి ఆఫీస్కు తీసు వెళ్ళాలి. పని తెమలక సతమతమవుతూ విష్ణుమూర్తిపై తన అసహనాన్ని వెళ్ళగక్కుతోంది మహాలక్ష్మి. పిల్లలకి యూనిఫామ్ వేస్తున్న వాడల్లా ఆ పని ఆప్చేసి ఆమెకేసి ముడిగుడ్లేసుకుని మరీ చూశాడు విష్ణుమూర్తి. తప్పంతా నాదేనన్నట్టు అలా చూస్తావేంటి? అంటే పని మనుషుల పాలిట నేను బ్రహ్మరాక్షను బ్రహ్మరాక్షసిని అనుకుంటున్నావా? తనలో తాను మాట్లాడుకుంటూనే పిల్లల బాక్సులు సర్దుతోంది. అవడానికి అది చిన్న గొనుగుడైనా పొద్దున్నే టీవీలు పెట్టని వాళ్ళందరికీ ఆల్ ఇండియా రేడియో సిగ్నేచర్ ట్యూన్లా వినిపించేలా ఉంది. పని మనిషి రాకపోకలకు సూచనగా వినపడే ఆ గొనుగుడు అలవాటైన విష్ణుమూర్తి అబ్బెబ్బే అదేం లేదు, పనిమనిషి ఎందుకు దండగా, ఈ మొగుడుండగా నీ అండగా చిరునవ్వుతో అభయహస్తం చూపిస్తూ పిల్లల లంచ్ బాక్సులను తీసుకొని వాళ్ళని స్కూల్లో దింపడానికి వెళ్ళిపోయాడు. కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసిన మహాలక్ష్మి టైం ఎంతయింది? పావు తక్కువ ఎనిమిది. ఇప్పుడు గిన్నెలు తోమి బట్టలు ఉతికేసరికి ఎంత అవుతుంది? తొమ్మిది కల్లా చేసేస్తానండి. ముందు కాస్త కోపం లేకుండా కాసిన్ని కాఫీ సుక్కలు పోయండి అమ్మాయి గారు. కాఫీ తాగేసి క్షణంలో పనంతా చేసేస్తా. ఈలోగా మీరు అయ్యగారికి టిఫిన్ వంట చేసేసి తయారైపోండి. మరి అసలేం అవితే బట్టలు రేపు ఉతుకుతానండి. ఆయ్, నువ్వెప్పుడు ఇంతే, ఒక పని చేస్తే ఇంకొకటి బాకీ పెడతావు. సరే ఏదో ఒకటి తొందరగా చెయ్యి, ముందు కాఫీ తీసుకో. కా కప్పుతో కాఫీ అందించింది. అమ్మాయి గారు, అయ్యగారు కాఫీలో ముంచుకు తింటారు. ఆయ్ అయేనండి మేరీ బిస్కెట్లు ఓ రెండు ఇయ్యరా? నిన్ను కోపంతో అవతల నాకు టైం అవుతుంటే మధ్యలో ఈ గొంతెమ్మ కోరికలేంటో విసుక్కుంటూ బిస్కెట్లు ఇచ్చింది. నేను స్నానానికి వెళ్తున్నాను. ఏ నువ్వెక్కడికి? తమరు స్నానం చేస్తుంటే ఈపు తోముదామని. చాలా కాలమయ్యింది కదా అమ్మాయి గారు. ఇప్పుడేం వీపు తోమక్కర్లేదు, నోరు మూసుకుని నీ పని చేసుకో. నాకు ఆఫీస్కు టైం అవుతుంది. కుక్కర్ మూడు కూతలు రాగానే స్టవ్ ఆర్పేయి, మర్చిపోకు. తొందరగా నీ పని ముగించుకో, లేకపోతే నాకు ఆఫీస్ లేట్ అవుతుంది. స్నానం ముగించుకొని మహాలక్ష్మిని అదోలా చూస్తూ, అమ్మాయి గారు ఈ గులాబీ రంగు చీరలో మీరు చాలా బాగుంటారండి. నాకైతే మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. నాకే అట్టాగుంటే మరి అయ్యగారి సంగతి ఏంటో. అప్పటి వరకు ఆపుకున్న నవ్వు కట్టలు తెంచుకున్న ఏరులా పొర్లి పొర్లి వస్తుంటే, ఇక చాలండి మీ మాయ మాటలు, మాయ చేష్టలు. ఆ పరకాయ ప్రవేశాన్ని వదిలేసి మొగుడి రోల్లోకి వచ్చేయండి బాబు. ఏదో ఒకరోజు పని మనిషి రాకపోతే హెల్ప్ చేసినందుకు మరీ ఆ పాత్రలో అంతలా లీనం అవ్వక్కర్లేదు. ఇక అదేదో అన్నారే, అదే మూ మూ ఆ అదే ముందు దాని సంగతి చూడండి. మురిపాలిపోతున్న మహాలక్ష్మిని మోహంతో దరిచేరాడు విష్ణుమూర్తి. ఆ తర్వాత అంతా విష్ణుమాయ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.